నమస్తే ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం నా పేరు నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి సందర్భంగా పూలమాల వేసి నివాళులు అర్పించిన ప్రెస్ క్లబ్ భద్రాద్రి సభ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సందర్భంగా భద్రాచలం అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించిన ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి గౌరవ అధ్యక్షులు తోటమల్ల బాలయోగి మరియు గౌరవ సలహాదారులు విఎన్ఎల్ నంద అధ్యక్ష కార్యదర్శులు రామారావు శ్రీనివాస్ సభ్యులు దామెర ఆదినారాయణ అనిల్ కుమార్ రంజిత్ రామకృష్ణలు ఈ సందర్భంగా గౌరవ అధ్యక్షులు తోటమల్ల బాలయోగి మాట్లాడుతూ భారతదేశంలో బడుగు బలహీన వర్గాల ప్రజల హక్కుల కోసం పోరాడి ప్రపంచానికి ఆదర్శంగా నిలిచారని ఆయన కొనియాడారు రాజ్యాంగ నిర్మాతగా దేశ భవిష్యత్తును ముందుగానే ఊహించి భావితరాలకు స్ఫూర్తిగా గొప్ప దార్శనికుడిగా ఆదర్శంగా నిలిచారు అని కొనియాడారు రిపోర్టింగ్ ఎస్ఆర్ టీవీ న్యూస్ తెలంగాణ స్టేట్ ఇన్ఛార్జ్ భారత రాజ్యాంగ నిర్మాణకర్త ఈ దేశానికి సంబంధించినటువంటి న్యాయవాది ప్రముఖ న్యాయశాస్త్ర దిట్ట రచయిత ఈ దేశాన్ని ఉన్నతమైనటువంటి స్థానంలో నిల నిలబెట్టినటువంటి మహనీయులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి వేడుకను భద్రాచలం పట్టణంలో ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి జనరల్ ఇస్లా ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా నిర్వహించుకున్నాం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాల వేసి జర్నలిస్టుల ఆధ్వర్యంలో ప్రెస్ క్లబ్ ఆఫ్ భద్రాద్రి ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది భారతదేశ సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దాలని కళ్ళగన్నటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక బ్రహ్మాండమైనటువంటి రాజ్యాంగాన్ని ఈ దేశానికి ఇచ్చారు పరదేశీయుల పాలన అంత మంది ఈ దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత మన దేశాన్ని మనమే పరిపాలించుకోవాలి అని అనేక దేశ రాజ్యాంగాలని పరిశీలించి అందులో ఉన్నటువంటి అందులో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి ఏవైతే లక్షణాలు ఉన్నాయో అవి తీసుకొని ఈ దేశ రాజ్యాంగాన్ని ఒక పెద్ద రాజ్యాంగంగా లిఖిత రాజ్యాంగంగా ఒక పెద్ద ఐరావత రాజ్యాంగంగా ఏర్పాటు చేసి ఈ దేశాన్ని మరి ఎటువంటి సమస్యలు లేకుండా సమగ్రంగా సమోన్నతంగా ఈ దేశ ప్రజలందరూ కూడా ఎటువంటి వ్యత్యాసాలకు లేకుండా మరి అందరూ కూడా సమానంగా ఉండే విధంగా భారత రాజ్యాంగంలో హక్కులు విధులు ఇలా అనేక రకాలైనటువంటి విధి విధానాలని రూపొందించి ఈ దేశాన్ని ఉన్నతమైనటువంటి దేశంగా తీర్చిదిద్దినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారి ఆశయ సాధన కోసం వారి ఆకాంక్షల కోసం మరి భారత ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ దేశాన్ని ఇంకా ఉన్నతంగా తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది సమస్యలన్నీ కూడా పరిష్కరించాల్సిన అవసరం ఉంది పిల్లలందరికీ కూడా విద్యా అవకాశాలను కల్పించాల్సిన అవసరం ఉంది అందరికి కూడా ఉద్యోగ అవకాశాలను కల్పించాల్సిన అవసరం ఉంది ఆర్థిక వ్యత్యాసాలు లేకుండా పేదవాళ్ళు అనేటువంటిదే లేకుండా అందరూ కూడా సమానంగా అభివృద్ధి చెందే విధంగా ఈ దేశాన్ని తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉంది ఇంకా భారతదేశాన్ని బిఆర్ అంబేద్కర్ గారు కళ్ళగన్నటువంటి ఒక ఉన్నతమైనటువంటి దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈవేళ ప్రెస్ క్లబ్ భద్రాద్రి జర్నలిస్టులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ దేశానికి చేసినటువంటి సేవలను గుర్తు తెచ్చుకుంటూ కొనియాడుతూ భారత దేశ అభివృద్ధిలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చేసినటువంటి కృషిని ప్రశంసిస్తూ ఈ యొక్క వేడుకను నిర్వహించుకుంటూ ఉన్నాం ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు